ఎకరానికి ఎన్ని బస్తాలు వస్తాయండి వడ్లు? ఎంత వస్తాయండి రైతు?
ఇరవై ఐదు క్వింటాలు, ముప్పై క్వింటాలు.
ముప్పై క్వింటలు రావాలనుకుంటున్నారు. అది కూడా మంచి జాగ అయితే, అరకొర ఉన్న జాగలైతే రాదు. మంచి సారవంతమైన నేల అయితే అందులో ఇరవై ఐదు నుండి ముప్పై బస్తాలు తీస్తారు. కానీ ఇప్పుడు నేను అనుకుంటున్నాను, ఇదే ఎకరములో యాభై బస్తాలు తీయాలనుకుంటున్నాను. అంటే ఇంక నేను ఎంత కష్టపడాలి? ఆ జాగను ఇంకా సారవంతంగా చేయాలి నేను. అంటే ఎంత శ్రమించాలి నేను ఆ జాగ కోసం? అంత శ్రమిస్తే తప్ప యాభై బస్తాలు రావు. ఇక్కడ కూడా పరదేవత అంత శ్రమించింది. ఈ పరమాత్మ యొక్క, పరాశరుడి యొక్క తేజస్సు కదలాలి, ఆయన కోరిక కలగాలి. కలగాలంటే అంత పరదేవత నడిపించింది. అలాంటి బి ఆ క్షేత్రాన్ని తయారు చేసింది. ఆ క్షేత్రమే మత్స్యగంధి సత్యవతి. ఇప్పుడు ఆ తల్లి కావలసినంతటి పరమేశ్వరుడిలో కూడా అనుగ్రహం కలగాలి. అలాంటి అనుగ్రహాన్ని కలిగించేటట్టుగా అమ్మవారే చేస్తుంది. ఇక మరల పరాశర మహర్షి జోలికి ఆవిడ వెళ్ళలేదు. ఆయన అలాగే మహానుభావుడై వెళ్ళిపోయాడు. పరాశరుడు అంటే మరొక మన కొరకు ఎంత అవసరమో అంతవరకు ఆయన మనస్సు కదిలేటట్టు చేసిన పరదేవత అనుగ్రహమును మనము వింటున్నాము, మనం వింటున్నామని గుర్తు. అందుకే ఆది పర్వములో మహాపురుషుల జననమును వింటే సాక్షాత్తుగా దేవతల, రాక్షసుల, పరదేవత సంపూర్ణ అనుగ్రహమును కలుగుతుందని చెప్పారు పెద్దలు. అంత శక్తికి కారణం మహాపురుష జననం వెనక నడుస్తున్న పరదేవత అనుగ్రహం. కాబట్టి అంత శక్తి కారణమైనటువంటి ఇప్పుడు రెండు చేతులెత్తి రెండు చేతులెత్తి మనం అందరము కూడా అమ్మవారికి నమస్కరించాలి. ఎక్కడుంది ఇప్పుడు అమ్మవారు? ఇక్కడే శరవన్నవరాత్రులు అని చెప్పని నడుస్తున్నాయి కదా ఇప్పుడు. అమ్మ నిన్ననే వచ్చింది, ప్రతిష్టాపన చేసుకొని ఉన్నది. అలాంటి అమ్మకు మనము చేతులెత్తి నమస్కరించాలి. అమ్మా, ఇలాంటి మహాత్ముణ్ణి మాకు అందించావు. కలియుగములో ప్రజలు పాడైపోకుండా ఉండటానికి వ్యాస భగవాన్ అందించటానికి ఇంత చేశావా తల్లి అని ఆ తల్లికి చేతులెత్తి అమ్మవారికి నమస్కరించవలసిందే. పరాశరుడి మనస్సు ఎందుకు కదలవలసి వచ్చిందో శంకరాచార్యుల వారు సౌందర్యలహరిలో చాలా వివరంగా చెప్పారు. సౌందర్యలహరి చదివితే అర్థమవుతుంది. ఇప్పుడు పరాశరుడు ఆయన తీర్థయాత్రల కోసమని యమునా నది మీదుగా పడవ నడుపుతున్నటువంటి యోజన గంధిని చూశాడు. ఆమెను యోజన గంధి అంటారు, మత్స్యగంధి అంటారు, ఆమెనే సత్యవతి అని కూడా అంటారు.
యోజన గంధి ఎందుకన్నారంటే ఆమె ఉన్న చోటు నుండి యోజనము దూరం వరకు కూడా వాసన వస్తుంది కాబట్టి ఆమె యోజన గంధి అన్నారు. అంటే గంధక వాసన వస్తుంది కాబట్టి. ఇప్పుడు పరాశరుడికి మదము లేదు, మాత్సర్యము లేదు, ఆయన మదోన్మత్తుడు కాడు, మూడు లోకముల చేత స్తోత్రము చేయబడేవాడు, వశిష్ఠుని మనవడు, శక్తి మహర్షి కుమారుడు. వశిష్ఠుని యొక్క మనవడు శక్తి మహర్షి కుమారుడు. శక్తి మహర్షి ఎవరి కుమారుడు? వశిష్ఠుని యొక్క కుమారుడు. కాబట్టి ఇప్పుడు శక్తి మహర్షి యొక్క కుమారుడు పరాశరుడు. పరాశరుడు వశిష్ఠునికి మనవడవుతాడు. అలాంటి మహానుభావుడికి అది ఉండదు. కాబట్టి వశిష్ఠుని మనవడు శక్తి మహర్షి కుమారుడు, నిరంతరము విశాల హృదయముతో పవిత్ర భావములతో ఉన్న ఉండేవాడే తప్ప హేయమైన ఆలోచనలు లేనివాడు, పాపములు నశించిపోయేటట్టుగా ఘోరమైన తపస్సులు చేసిన వాడు, మంచి మనస్సుతో తీర్థయాత్రకు వెడుతున్నాడు. ఆయనకి ఈ విషయం ఏమీ తెలియదు. మధ్యలో మత్స్యగంధి వస్తుంది, ఆమె మీద నా మనసు కదులుతుంది, దానివల్ల ఒక కుమారుడు జన్మిస్తాడు అనే ఆలోచన లేకుండా బయలుదేరిపోయేవాడు ఎక్కడ చూసినా పరబ్రహ్మాన్ని దర్శించేటువంటి మహానుభావుడు. అలాంటి మహానుభావుడు పరాశరుడు అలా తీర్థయాత్రల కోసమని బయలుదేరుతున్నాడు. బయలుదేరితే సమయాన యమునా నదిని దాటాలి కాబట్టి ఆ యమునా నదిని దాటించడానికి ఆ పడవ యందే మత్స్యగంధి దాటించటానికి పడవలో ఉన్నది. ఇప్పుడు అక్కడికి వచ్చినటువంటి పరాశరుడు ఆ యోజన దూరము చేపల కంపు కొట్టే స్త్రీని చూశాడు. ఎలా ఉన్నది మళ్ళీ? ఆమెమో పరమ గొప్ప గొప్ప ఆ ఔషధాలు పూసుకునేమి లేదు, ఆమె ఎక్కడున్నా చేపల వాసనే వస్తుంది. అలాంటి చేపల వాసన వస్తున్నటువంటి స్త్రీని చూశాడు పరాశరుడు. ఎలా చూశాడు? ఏదో తప్పుడు ఆలోచనలతో చూడలేదు. ఓ, ఈ స్త్రీ ఈ పడవలో కూర్చుంటే అవతల ఒడ్డుకు చేరవేస్తుందా అన్న ఆలోచనతో వచ్చాడు అక్కడికి. కానీ పరాశక్తి ఒక్కసారి ఆలోచనను మార్చింది. పరాశరుని యొక్క ఆలోచన మార్చి ఆయన మత్స్యగంధి దగ్గరికి వెళ్ళి నిలబడి చూస్తాడు. ఆ మరి ఆమె చూశాడు అంటే మన కోసం చూశాడని చెప్పాలి, ఆయన కోసం కాదు చూసేది, ఆయన కోరిక కోసం కాదు చూసేది. రాబోయే కలియుగములో ఈ జన్మించినటువంటి నరులందరూ కూడా తరించిపోవటానికి ఆయన చూపు మన కొరకే చూశాడు. దానివల్ల ఆ పరదేవత అనుగ్రహంగా చూశాడు అని చెప్పాలి. చూసి ఆయన ఆమె యొక్క ఆమె యొక్క సాన్నిధ్యాన్ని కోరాడు. కోరితే అప్పుడు మత్స్యగంధి పరాశరుడితో మాట్లాడుతుంది. అది ఏమిటి మహాత్మా, నేను కన్యని, నాకు అన్య నా కన్యత్వం పోతే నా తండ్రి నన్ను గడపలో అడుగు పెట్టనిస్తాడా? అటువంటి తప్పుడు పని చేసి ఇంటికి వస్తావా అంటాడు. కాబట్టి నీవు ఎంతటి మహాపురుషుడవైనా కావచ్చు, చాలా గొప్ప యోగివి కావచ్చు, ఇలా కోరుకోవడం తప్పు కాదా? ఇలా ఆలోచన చెప్పడం తప్పు కాదా అని ఆ మత్స్యగంధి అయినటువంటి సత్యవతి అడిగింది. తప్పుడు పని చేసి ఇంటికి రాణిస్తాడా? నీతో సంగమం నాకెలా కుదురుతుంది? కుదరదు అని అంది మత్స్యగంధి. అంటే అప్పుడు పరాశర మహా మహాత్ముడు అంటున్నాడు, ఇది బహుశః పరదేవతానుగ్రహం, లేకపోతే నా మనస్సు నీ యందు నిలబడమేమిటి? అందున నీ దగ్గర చేపల కంపు వస్తుంది, అందున ఏ స్త్రీనైనా నేను దేవతా స్వరూపంగా భావించేవాడిని, పరబ్రహ్మ స్వరూపంగా భావించేవాడిని, అందున ఇంతటి గొప్ప తపస్విని, అందున శక్తి మహర్షి కుమారుణ్ణి, వశిష్ఠ భగవానుడి యొక్క మనుమణ్ణి, నాకెలా వస్తుంది కోరిక? అంటే ఇది నాది కాదు కోరిక, ఇది పరదేవత యొక్క కోరిక అని పరాశరుడు అన్నాడు. నీకు వరమిస్తున్నాను, నువ్వు అలా అన్నావు కదా, ఆ మాట అన్నావు కదా, నీ కన్యత్వం చెరచి చెరపకూడదన్నావు కదా, మీ నాన్నగారితో ఇబ్బంది అన్నావు కదా, వివాహానికి ముందు కూడా తప్పే కదా, వివాహానికి ముందు అలా చేయకూడదనేది తప్పే, కానీ నీకు వరమిస్తున్నా ఇది పరదేవతానుగ్రహం. ఇక నుంచి నీ శరీరము చేపల వాసన వస్తున్నది కదా అని అంటున్నావు, ఇక నుంచి నీవు యోజన గంధివి అవుతావు. అంటే యోజన గంధి అంటే నీ ఉన్న చోట నుండి గంధపు వాసనలే వస్తాయి. మచ్చగంధి నుంచి నీవు యోజన గంధి అవుతావు, మచ్చగంధివి కావు. నీవు ఎక్కడ నిలబడతావో అక్కడి నుండి సువాసనలు వచ్చి ఆకర్షిస్తాయి, నీ శరీరములోంచి యోజన దూరము సువాసనలు వస్తాయి అని అన్నాడు పరాశరుడు. అదే ఎదర భరతవంశమునకు కారణమైంది. ఆ వాసనలే శంతన మహారాజును తీసుకువచ్చాయి. ఋషి నోటి వెంట అనవసరంగా మా ఏ మాట రాదు, అమ్మవారు పలికిస్తుంది అని ఇంకా ఇలా అన్నాడు ఆ పరాశర మహర్షి. ఆ తల్లికి వరమిస్తున్నాడు. మత్స్య యోజన గంధికి మత్స్యగంధి అనే నామం మీకు వెళ్ళిపోయింది, తనకు ఆ పేరు వెళ్ళిపోయి యోజన గంధి అని పెట్టాడు. ఆయన అన్నాడు, నీవిక ఈ క్షణము నుండి నీ వద్ద మంచి వాసనలే వస్తాయి, ఇంకా నీకు వరమిస్తున్నాను, నీ కన్యత్వం చెడదు. తొమ్మిది నెలలో పది నెలలో నీవు గర్భమును ధరించన అక్కర లేదు. తొమ్మిది నెలలు పది నెలలు గర్భాన్ని ధరించాల్సిన అవసరము లేదు. నీకు సద్య గర్భమున ఇప్పుడే నీకు ఒక మహాత్ముడు జన్మిస్తాడు. ఆ మహాత్ముడు పుట్టగానే మీరు నీకు చాలా గొప్ప ఉన్నతమైన స్థితి కలుగుతుంది, నీకు గొప్ప పేరు కలుగుతుంది, నీ కన్యత్వం చెడకుండా నీకు ఇస్తున్నాను కుమారుణ్ణి అన్నాడు. ఆ వరాన్నిచ్చి ఆ మచ్చన మత్స్యగంధి యొక్క ఆ అనుగ్రహాన్ని తీసుకొని నీవు కన్యగానే ఉంటావు. ఆ మేరకు నేను నీకు వరమిస్తున్నాను. నా తపస్సు చేత పగటి వేళ మంచు తెరలు సృష్టిస్తున్నాను అని అన్నాడు. అని అప్పుడు బ్రహ్మ సమానుడైనటువంటి పరాశర మహర్షి అనుగ్రహము చేత సద్యగర్భములో సమానమైనటువంటి తేజస్సు కలవాడు, పుట్టుకతోనే నాలుగు వేదాలను నేర్చుకుని పుట్టినవాడు. ఇక్కడ కర్పూరం ఉందా? భగవానుడు ఆ యొక్క సత్యవతికి సత్యగర్భమున ఆయన పుట్టుకతోటే నాలుగు వేదాలను చదివాడు. ఆయన అలాంటి మహాత్ముడు, సకలములకు మొట్టమొదటివాడు అయినటువంటి వేదవ్యాసుడు పుట్టుకతోటే మహాజ్ఞానముతో ఆవిర్భవించాడు. వేదవ్యాస భగవానుడు మన కొరకై ఈ కలియుగాన్ని ఉద్ధరించుటకై కలియుగములో పుట్టినటువంటి మనలను ఉత్థాన పథకాల వైపు, ధర్మం వైపు నిలబడేటట్టుగా చేయటానికి ఉద్భవించాడు వేదవ్యాస భగవానుడు.
వేదవ్యాస భగవాన్ మహారాజ్
జై వేదవ్యాస భగవానికి జై, వేదవ్యాస భగవానికి జై, వేదవ్యాస భగవానికి అలాంటి మహాత్ముడు జననము జరిగింది ఈ సమయాన.
జై. జై. జై.
ఆయన పుట్టుకతోటే నాలుగు వేదాలను చదివాడు, చదువుతూనే పుట్టాడు మహానుభావుడు. కాబట్టి ఆయన మహాజ్ఞానంతో పుట్టాడు.